Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, అందరికీ ఒక శుభవార్త. ఈ సంవత్సరం 2018 నవంబర్ 1వ తేదీన తిరుపతిలో naatu vaidhyam క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఈ చుట్టుపక్కల కనుక ఉండి రావడానికి వీలైతే కనుక మీరు నేరుగా క్యాంపుకు వచ్చేసి డాక్టర్ యొక్క సలహాలని, సూచనల్ని పొందవచ్చును. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో లింకులో పొందుపరచడం అనేది జరిగింది. ఒకవేళ రావాలనుకున్న వారు ఏం చేయాలి అనేది ఆ లింకులో ఉంటుంది, అంటే ఆ వీడియోలో తీయడం జరిగింది. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అది చూసి మీ అందరూ కూడా డాక్టర్ని కలవచ్చును, లేదంటే వారితోటి ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నా చెప్పవచ్చును, మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఇకపోతే ఈరోజు మనం నపుంసకత్వాన్ని తగ్గించాలంటే ఒక అద్భుతమైన చిట్కాని తెలుసుకుందాము. సో ఈ అద్భుతమైన చిట్కా అనేది ఎక్కువగా చాలామంది కూడా నపుంసకత్వం అనగానే అదేదో 0.5 కావాలనుకుంటారు, అలా కాదు. సో సరైన సమయంలో ఎలక్షన్స్ పొందకపోవడము, లేదంటే త్వరగా మెత్తబడిపోవడము, ఇదంతా కూడా నపుంసకత్వం కిందకి, అంటే నరాల బలహీనత కావచ్చును, ఇంకేదైనా కూడా కావచ్చును. సో అంతేకాని మొత్తానికి మగవాళ్ళు కాదని అర్థం కాదు ఇక్కడ. సో ఆ విషయాన్ని గుర్తించాలి. అంతేకాకుండా ఈ సమస్య అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో వస్తూ ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా ఏంటి అంటే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఇది పెద్ద సమస్య అని మీరు ఎక్కడో డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. ఖచ్చితంగా దీనికి నివారణ మందులు అనేది ఖచ్చితంగా ఉన్నాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ముందు మనం మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటి సందర్భాలను ఈ సమస్యని మనం అధిగమించగలుగుతాము. ఎందుకంటే ఏదో కోల్పోయామని, ఏదో చేయలేమని, మన మొగోళ్ళం కాదని, సో ఒకసారి ఆలోచించినట్లయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇది ఒక సిల్లీ థింగ్ మాత్రమే, ఓకేనా? కాబట్టి అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలు కూడా ఈ విషయంలో వాళ్ళకు సహకారాలు అందించాలి. వాళ్ళకు చెప్పి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్పి వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకోవడం వల్ల మీ సమస్య అనేది చాలా వరకు కూడా సాల్వ్ అవుతుంది. ముందు మనం ఏదైనా సరే చిట్కాలు కానివ్వండి, మెడిసిన్స్ కానీ వాడేటప్పుడు మెంటల్గా మనము చాలా బలంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మెడిసిన్ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు డిప్రెషన్లో ఉండి మెడిసిన్ వాడినా కూడా రిజల్ట్ అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి మెడిసిన్ వాడినా, చిట్కాలు వాడినా కూడా మీరు ఫుల్ ధైర్యంతో, ఫుల్ అంటే ఏదైనా నమ్మాలి, నమ్మి చేస్తేనే మీకు ఏదైనా సరే పనిచేస్తుంది. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చాలామంది కూడా మేమేం సాధించలేము, ఏం చేయలేమేమో, ఇక ఇంతేనేమో జీవితంలో, ఇక జీవితాంతం ఇంతేనా, లేదంటే పెళ్ళికి ముందే ఇలా అవుతుంది, పెళ్ళైనాక ఏం చేస్తాం, ఇలాంటి డిప్రెషన్స్ ఆలోచనలు అన్నీ మెంటల్ కూడా పూర్తిగా పక్క పెట్టేసేయండి. దానికి ముందు మీకున్నటువంటి చెడు అలవాట్లు కానివ్వండి, సావాసాలు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా మానివేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు కొన్నిటికి దూరంగా ఉంటేనే దాని రిజల్ట్ అనేది మళ్ళీ మనకు రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే మేము చెప్పాలనుకున్న చిట్కా అనేది చెప్పడానికి ముందుగా ప్రతి ఒక్కరికి ఆహార నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి. చెడు ఆహార పదార్థాలు, చెడు యొక్క ఆలోచనలు కానివ్వండి, లేదంటే చూసే వీడియోలు కానివ్వండి, లేదంటే సావాసాలు కానివ్వండి, ఎక్కువ మంది స్త్రీలను పొందాలన్న ఆలోచనలు కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా ఖచ్చితంగా మీ మీద ప్రభావం చూపించడం జరుగుతుంది. ఒకసారి కనుక ఫెయిల్ అయ్యారనుకోండి, ఇంకెప్పుడు ఫెయిల్ అవుతామన్న ఆలోచనలో కూడా మీకు ఉంటారు. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సమస్య అనేది ముఖ్యంగా మెంటల్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎన్ని రకాల మెడిసిన్ వాడినా అది అప్పటి మందే పనిచేస్తుంది, తర్వాత పనిచేయదు. కానీ మనం మానసికంగా ఎప్పుడైతే బలంగా ఉంటామో అప్పుడే మనకు ఆ మెడిసిన్, ఏ చిన్న మెడిసిన్ అయినా సరే మనకు 100కి 200% రిజల్ట్ చూపించడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే మా వద్ద మెడిసిన్ పొందే వాళ్ళు కానివ్వండి, మేము చెప్పిన చిట్కాలు కానీ ఫాలో అయ్యేవారు కానివ్వండి, పూర్తి ఆత్మస్థైర్యంతోనే మెడిసిన్స్ వాడాలి అని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో ఇంతవరకు కొంచెం అంతమంది సోది అనుకుంటూ ఉంటారు. చిత్రం ఏంటంటే మేము తిరుపతిలో క్యాంప్ పెడుతున్నాం అంటే అందులో 30 మంది లైక్ చేస్తే ముగ్గురు డిస్లైక్ చేస్తున్నారు. అంటే వాళ్ళు కేవలం డిస్లైక్ పెట్టడానికే పుట్టి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే దానిలో కూడా ఏముంది తప్పు అనేది నాకు అర్థం కాలేదు. సో అలాంటి నెగిటివ్స్ని మీరు ఏం పట్టించుకోకండి, కామెంట్స్ కానివ్వండి, డిస్లైక్స్ పట్టించుకోకండి. సమస్య మీది అయినప్పుడు నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు, మా వద్దకు రావచ్చు కూడా. ఇంత క్లియర్గా చెప్తున్నాం, మా జెన్యున్గా నడిపిస్తున్నాం, ఇంత ఛానల్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నా కూడా కొంతమంది డిస్లైక్స్ పెడతా అంటారు. అదేందో నాకు అర్థం కాదు, వాళ్ళకి ఇంకా లైఫ్ మొత్తం కూడా అదే ఉంటుందేమో ఆలోచన. సరే, ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఈ చిట్కాను ఎలా తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఏంటి అని అంటే పచ్చకర్పూరం. ఇది మనకు మార్కెట్లో కానీ కిరాణా షాప్లో, సూపర్ మార్కెట్లో కూడా లభిస్తూ ఉంటుంది. కొద్దిగా పచ్చకర్పూరం తీసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 to 10 grams తీసుకున్న తర్వాత దాంతో పాటుగానే 5 నుంచి 10 గ్రాముల వామును కొన్ని ప్రాంతాల్లో ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని కూడా సమభాగాలుగా తీసుకొని దీన్ని ఏం చేయాలంటే కొద్దిగా అల్లం రసం, అల్లాన్ని దంచి, జింజర్ ఉంటుంది కదా, దాన్ని దంచి రసం తీసి ఆ రసంలో మంచిగా మర్దన చేయండి, మెత్తగా చేయండి లేపంలాగా. లేపంలాగా చేసిన తర్వాత ప్రతిరోజు దీన్ని ఒక చెంచాడు మోతాదులో ఉదయం ఒక పూట, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు పాలలో, గోరువెచ్చని పాలలో కొద్దిగా కండ చక్కెర కూడా కలుపుకొని రోజు కనుక తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా నపుంసకత్వం అంటే ఈ ఎరెక్షన్స్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా పూర్తిగా తగ్గిపోయి నరాలకు మంచి బలాన్ని సత్తువ చేయించడమే కాకుండా మంచి ఎరెక్షన్స్ని ఎక్కువసేపు కూడా చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని ఈ చిట్కాలు మనము పొందవచ్చును. చెప్పాను కదా, చిట్కాను ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా మనము ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి, ఆత్మస్థైర్యంతో ఉండాలి, నమ్మాలి. ఫస్ట్ నమ్మాలి చిట్కాని నమ్మితేనే మీకు రిజల్ట్ అనేది రాతుంది. వస్తుందో రాదో వస్తుందో రాదో అనుకొని మీ మైండ్లో అలా ఉంటే అది రాకుండానే పోతుంది. కాబట్టి ఏదైనా సరే పూర్తి ఆత్మస్థైర్యంతో కనుక మీరు ఫాలో అయినట్లయితే ఎంత చిన్న చిట్కా అయినా సరే మీకు చక్కటి రిజల్ట్ ఇస్తుంది. ఈ విషయాన్ని గుర్తించండి. కొంచెం సోది అనుకోవచ్చు, కొంతమంది అవసరమా ఇదంతా అనుకోవచ్చు ఈ చిన్న చిట్కాకు, కానీ ఈ సమస్యతో బాధపడుతున్న వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది అని అంటారు. కొంతమంది ఏమంటారు అంటే మీ వాయిస్ బాగాలేదంటారు. నీకు వాయిస్ కావన్నా చిట్కాలు కావన్నా అని నాకు అర్థం కాదు. అసలు వాళ్ళకి ఏం కావాలనేది ఫస్ట్ వాళ్ళకే అర్థం కాదు. నేను చెప్పే దాంట్లో థీమ్ ఏంటి, అర్థం ఏంటి, భావం ఏంటి అనేది మాత్రమే మీరు గ్రహించండి. నా వాయిస్ ఎలా ఉంది, నేను ఏం చెప్తున్నాను అనే దాని గురించి కాదు మీకు, ఓకేనా? సో ఆ విషయాన్ని గుర్తించండి చాలామంది కూడా. ఇకపోతే మీరు నేరుగా మా వద్దకు రావాలి అనుకుంటే కూడా మా యొక్క Address కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. మా address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164.
అండ్ మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. అంతేకాకుండా మేము అందరికీ కూడా ఖచ్చితంగా మెడిసిన్ అనేది పంపించడం జరుగుతూ ఉంటుంది కొరియర్ ద్వారా. అంటే రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక ఇచ్చేది కూడా ప్యూర్లీ హెర్బల్ మాత్రమే. సో అన్ని కూడా రకాల మెడిసిన్స్ కానివ్వండి, టాబ్లెట్స్ కానివ్వండి, పౌడర్స్ కానివ్వండి, ఆయిల్స్ కానీ అన్నీ కూడా స్వయంగా మేమే తయారు చేసి మోతాదును కలిపి మీ సమస్యకు తగ్గట్టుగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా కోర్సు 3 to 4 months వాడుకోవాల్సి ఉంటుంది. కొంత ఖర్చుతో కూడుకుని వ్యయంతో అంటే ఎక్కువనే అయినప్పటికీ రిజల్ట్ మాత్రం మనకు లైఫ్ టైమ్గా ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ పంపిస్తాం. దీనికి ముందుగా మాకుతో మాట్లాడి మీ సమస్యను చెప్పుకొని మీ సమస్యకు సంబంధించినటువంటి సొల్యూషన్ కూడా కనుక్కొని దానికి అమౌంట్ కనుక మాకు ట్రాన్స్ఫర్ చేసినట్టయితే నేరుగా మీ Address కి మెడిసిన్ ద్వారా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. వచ్చిన తర్వాత మీకు ఆ మెడిసిన్ ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదో కూడా అన్ని క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.